జై అసలు సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. జై అనంత సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాబట్టి ఈరోజు పసుపులేటి సీతమ్మ గారు ఇంతటి చక్కటి భవనాన్ని నిర్మించి 24 సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి. ఎంతోమంది ఇక్కడికి ఈ యొక్క సేద తీరుతూ ఈ నీడని ప్రసాదించడం అంటే అది మామూలు విషయం కాదు. వారందరికీ మనమందరం కూడా ఆ సీతమ్మ గారు ఆత్మనివేదన అంటారు దాన్ని ఏమంటారు? ఆత్మనివేదన. మనం ఇక్కడ కూర్చున్నామంతా కూడా సీతమ్మ గారి నీడలో కూర్చున్నాం. కాబట్టి వారందరికీ మనం ఒక్కసారి జయ గురు చెప్పండి, జయ గురు. కాబట్టి సీతమ్మ గారు ఇలాంటి మంచి ఆలోచనతో చేసి ఎందరో శిష్యులకి ఇక్కడ బోధనిస్తూ, ముత్యాలంద కదా, ముత్యాలంద కదా, నిత్యానంద మన కృష్ణమూర్తి గారు అన్నయ్య మరి ఇంతమంది శిష్యుల్ని ఇక్కడికి పిలిపించడం, పెద్దలు అబ్బాస్ గారు 1996 కైకొండాయిగూడెంలో కూడా వారితో పాటు మేము అక్కడ బోధ చెప్పడం జరిగింది. వైరాలో మన నాయనగారు ఉన్నప్పుడు కూడా ఎన్నో సంవత్సరాలు అక్కడికి వచ్చి బోధ కార్యక్రమం వింటూ సేవ చేస్తూ అలా వచ్చినటువంటి కొన్ని కొన్ని అనుభవాలు ఉన్నాయి. కాబట్టి ఏది చెప్పినా గురువుకి అన్నయ్య గారు ఇందాక చెప్పారు, గురువుకి ఎందుకు నమస్కరించాలి, గురువుకి పాద నమస్కారం ఎందుకు చేయాలి అన్నాడు ఫస్ట్ స్టార్టింగ్లో. ఎందుకు చేయాలి అంటే గురురో రధికం, గురువు కన్నా గొప్పవాడు ఈ సృష్టిలో ఎవ్వరూ లేరు. గురురో రధికం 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 గురురో రధికం. కాబట్టి గురువు కన్నా చిన్న వస్తువు లేదు, గురువు కన్నా పెద్ద వస్తువు లేదు. ఎందుకంటే సత్యం అనే ఒక వస్తువు ఉన్నది. ఆ సత్యాన్ని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? జ్ఞానంతోనే తెలుసుకోవాలి. జ్ఞానంతో తెలుసుకోవాలంటే ఏం చేయాలి? గురువుని ఆశ్రయించాలి. గురువే జ్ఞానమై ఉన్నాడు. కాబట్టి గురువుని ఆశ్రయించినప్పుడు సాష్టాంగ నమస్కారాలు చేసి ఎంతో భక్తి ప్రవర్తనతో ఉంటే తప్ప ఆ శిష్యుడికి నిజం చెప్పడానికి గురువుకి అర్హత లేదు. ఎందుకంటే అడిగినప్పుడు చెప్పకూడనా, అడిగినప్పుడు చెప్పడానికి ఇది పిల్లల ఆటలు కాదు కదా. కాబట్టి ఎంతో వినయత విధేయతలతో ఉంటే ఈ పిల్లవాడికి బుద్ధిమంతుడు, వీడికి నాలుగు మాటలు మనం చెప్పవచ్చు అని ఆ భావన గురువు కలిగినాడు దానాయన అని చెప్పి చెప్పగలడు. ఎందుకని 12 సంవత్సరాలు ఎందుకన్నాడంటే వాడు ప్రవర్తనలో మార్పు ఉన్నప్పుడు 12 సంవత్సరాలు, వాడి విద్య అమోఘంగా ఉందంటే అప్పుడే చెప్పవచ్చు, అప్పుడే వినవచ్చు. అందుకనే ఒక మహానుభావుడు ఒక గురువులు ఉన్నారట. వారి దగ్గర ఒక 20 మంది శిష్యులు ఉన్నారు.
ఆ 20 మంది శిష్యులలో ఒక 2 సంవత్సరాల పాటు వేదపారాయణ చేశారు. వేదపారాయణం చేశారు. పారాయణం అంతా కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. పోతుంటే వారి యొక్క గురువుగారు నాకు అర్జెంట్ ఒక పని మీద నేను వెళ్తున్నానని చెప్పి గురువుగారు వెళ్ళారు. దాంట్లో వచ్చిన వాళ్ళందరూ తల్లిదండ్రులందరూ కూడా వారి వారి పిల్లల్ని తీసుకెళ్ళిపోయారు. ఈ పిల్లవాడు జాతకాలు చూస్తూ ఉన్నాడట. చూస్తుంటే గురువుగారికి ఒక ఆపద వచ్చింది. ఒక ఆపద వచ్చింది అంటే ఆయనకి ఒక జబ్బు వచ్చింది. జబ్బు వచ్చి చనిపోతాడేమో అన్నంత ఇదిగా వచ్చింది ఎవరికి? గురువుగారికి. సరే, ఈ ఆపదలో నేను పోతే ఎట్లా ఉంటుందో బాగోదు కదా అని చెప్పి ఆ శిష్యుడు అట్లాగే ఆగిపోయాడు. అందరు వెళ్ళిపోయారు. అప్పుడు గురువుగారు వచ్చాడు. గురువుగారు వచ్చి, ఏమిటి నాయన నువ్వు ఎందుకు వెళ్ళలేదు అన్నాడు. గురువుగారు, మీకు రేపు కాలంలో అంటే రేపటి రోజు మీకు ఎందుకు కొంత ఆరోగ్యం బాగలేదు అని నా మనసుకు తోసి నేను ఇక్కడ ఉండిపోయాను అన్నాడు. అదేం లేదురా, నాకేం కాదు అన్నాడు. ఈలోపు ఆయనకి ఆ జబ్బు రావటం బాగా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి అతను ఏం చేస్తున్నాడు, ఆ బాధకు తట్టుకోలేక ఈ శిష్యుడిని దూషిస్తున్నాడు. శిష్యుడిని బాగా దూషిస్తున్నాడు. దూషించినా కూడా ఆ శిష్యుడు గురువుగారి పాదాలు పట్టుకొని అట్లాగే నిలబడ్డాడు. ఒకరోజు పరమేశ్వరుడే వచ్చాడట. వచ్చి, నాయనా ఎందుకురా ఆయన పట్టుకొని అంతగానో అన్ని తిట్లు తిడుతూ ఉంటే నీకు పెట్టే పట్టే అన్నం కోసం అన్ని మాటలు పడాలా, నా మాట నువ్వు వెళ్ళిపో అన్నాడు. లేదు స్వామి, నేను వెళ్ళను. ఎప్పుడైతే ఆపద వచ్చిందో ఆ ఆపదలో ఆదుకున్నవాడు గొప్పవాడు, కానీ సుఖంలో మనం ఆనందాన్ని పొంది పంచపక్ష పరమాన్నాలు తిని మన కష్టం వచ్చిన రోజు ముఖం సాటేసామనుకో ఆ జీవితానికి అది అర్థం ఉండదు. అట్లనే శిష్యుడు కూడా ఆ విధంగా అంటే అక్కడి నుంచి అదృశ్యమైపోతాడు. మళ్ళీ అక్కడక్కడ తీసుకొని వచ్చి భిక్ష తీసుకొచ్చి పెడుతూ గురువుగారికి ఎంతో సేవ చేస్తున్నాడట. పురుగులు పడ్డాయట, అవి కూడా తీస్తూ జాగ్రత్తగా అంత జాగ్రత్త చేస్తున్నాడట. అప్పుడు ఈ పిల్లవాడు కాశీపట్నానికి వెళ్ళి దగ్గరలోనే ఉన్నాడు కాబట్టి ఆయన పేరు మీద అర్చనలు యాగాలు అన్నీ కూడా చేపిస్తాడు. ఏది ఆ కుష్టి వ్యాధి ఆ రోగం తగ్గాలి. ఇంకా మళ్ళీ ఎలాగ సాయం చేస్తుంటే ఈ పిల్లగాడు వెళ్ళిపోవాలని గురువుగారు ఇంకా తిడుతున్నాడు. తిడుతూ ఉంటే ఇక ఆయన కూడా అట్లాగే చేస్తున్నాడు. మళ్ళీ ఒకసారి బ్రహ్మదేవుడు వచ్చాడట. వచ్చేసి, నాయన నా మాట వినరా, ఎందుకురా నువ్వు వెళ్ళిపో, 4 ముక్కల కోసం నువ్వు ఎందుకున్నావు, వెళ్ళిపో అన్నాడట. అయినా సరే ఆయన అన్నాడు, స్వామి నేను వెళ్ళను, నాకు గురుసేవే కావాలి, అంతకు మీరు ఒక వరం నాకు ఇస్తా అంటున్నారు కదా, ఆ గురువుని వదలకుండా ఉండే వరం ఇవ్వండి నాకు అన్నాడు. సరే అని చెప్పి ఆయన అదృశ్యమైపోయాడు. మళ్ళీ మహావిష్ణుమూర్తి వచ్చాడు.
మహావిష్ణుమూర్తి కూడా వచ్చి అదే పదాన్ని అడిగాడట. నాయన, ఒక 4 ముక్కలు చెప్పే విద్య కోసం ఇంత చాకరీ అవసరమా? నీ తోటి వాళ్ళంతా వెళ్ళిపోయారు కదా, నువ్వు కూడా వెళ్ళిపోవచ్చు కదా, అయినా ఉన్నా మీ గురువుగారు అన్నన్ని మాటలు అంటే నువ్వు ఎందుకు పడుతున్నావు అన్నాడు. అప్పుడు చెప్తున్నాడు, గురురు బ్రహ్మ గురురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువు బ్రహ్మ, గురువు విష్ణుగా వచ్చాడు, గురువే శివుడుగా వచ్చాడు. ముగ్గురు వచ్చారు. ఎక్కడికి వచ్చారు? ఈ యొక్క శిష్యుడి దగ్గరికి వచ్చి చెప్పారు, ఏది వీళ్ళు పంపించారు. అప్పుడు మళ్ళీ పరమేశ్వరుడు వచ్చారు. వచ్చిన ఆయన, ఏమిటిది, ఇది నేను చెప్పిన మాట మీరు వినరా, నా మాట నువ్వు వెళ్ళిపో అని చెప్తే మళ్ళీ ఆయన కూడా నమస్కారం పెట్టి ఆ మాట రాకుండా ఇంకే వేరే మాటని అడగండి అన్నాడు. అప్పుడు విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు కూడా వస్తారు. వచ్చేసి, ఏమయ్యా ఈ మాట వినవయ్యా, నీకేం కావాలంటాడు. నా గురువుగారు నీకేం కావాలో వరమిస్తా అన్నావు కదా, నా గురువు గారికి ఆ యొక్క వచ్చినటువంటి ఆపద ఏదైతుందో దాన్ని తొలగించు అన్నాడు. అప్పుడు ఇది శిష్యుడంటే దీని అర్థం ఇదేయా, గురువు శిష్యుడికి ఏ సేవ అయితే చేశాడో నిస్వార్థ సేవ, దానికి దేనికి ఆశించి చేసేది కాదు. అందుకనే గురువుకి చేసిన సేవ పూర్వజన్మ సుకృతంలో ఏదన్నా బాకీ ఉంటేనే పాదస్పర్శ తగులు. ఆ పూర్వజన్మ వాసన మనకి లేకపోతే గురువుగారు మన ముందులున్నా మనం నమస్కరించలేము. ఎందుకంటే ఆ అర్హత మనకి లేదు. ఎందుకంటే జన్మ జన్మల పుణ్య వశమన జన్మకొచ్చిత గురువర, ఎన్నో జన్మల్లో చేస్తూ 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 ఈ జన్మకు మనం వచ్చాం కాబట్టి దాన్ని సార్థక గురుపాదం. అప్పుడు చెప్తున్నాడు అనమాట, నాయన నీకేం కావాలో కోరుకోమని. నా గురువు గారికి వచ్చినటువంటి సమస్య ఏదైతుందో దాన్ని తీసేసి, అప్పుడు తీసేసిందట. తీసేసిన తర్వాత అప్పుడు చెప్పాడు అనమాట, నాయన గురువు అంటే ఇగో ఈయన, గురి శిష్యుడు అంటే ఇగో ఈయన. అప్పుడు పుట్టిందనమాట గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ రోజు నుంచి అంత గురుసేవ చేసి వారు కృతార్థులయ్యారు. కాబట్టి గురువు మహిమ అనేది ఎంతో అది మనం వెలగట్టలేదు అనమాట. కాబట్టి మీరు ఇక్కడ కూర్చొని ఆత్మబంధువులందరికీ కూడా ఒక్కసారి జయగురు చెప్తూ, మేము కొంచెం దూర ప్రయాణం నుంచి వచ్చాం కాబట్టి మళ్ళీ మేము ప్రయాణం చేయాలి. మీ అందరికీ కూడా జయగురు.
జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఇప్పుడు అక్కినేపల్లి వసంతాచార్యుల వారు చాలా మరి చక్కగా ఉపన్యసించారు. వారు చెప్పినటువంటి అంశం మీరు వినే ఉంటారు. మనకి గురు చరిత్రలు అనే ఒక బుక్ ఉందమ్మా, గురు చరిత్రలు. అందులో దీపకుడు అనేటువంటి శిష్యుడి యొక్క స్టోరీ అది. దాంట్లో ఇదే అంశాన్ని మనకు తెలియజేస్తారు. అదే అంశాన్ని వారు ఇప్పుడు సూచించారు. అంటే శిష్యుడు గురువు దగ్గర ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఆ గురువును విడిచిపెట్టకుండా అలాగే అంటిపెట్టుకొని ఉన్నాడు. అంటే త్రిమూర్తులు వచ్చి కూడా నీకు వరాలు ఇస్తా అన్నా కానీ నాకు వరాలు వద్దు, మా గురువు గారి దగ్గర నుంచి నాకు ఇబ్బంది లేకుండా మా గురువుకు దూరం కాకుండా ఉండేటువంటి శక్తిని అనుగ్రహించండి అని చెప్పి కోరుకోవడం అనేటువంటి జరిగింది. చాలా చక్కగా ఉపన్యసించారు. ఇప్పుడు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.